మీరు బిజినెస్‌లో ఇంత సక్సెస్ అయ్యారు కదా! ఎప్పుడైనా కాల్స్, బ్లాక్‌మెయిల్ కాల్స్ కానీ, రియల్ ఎస్టేట్ అంటేనే కాంపిటీషన్ కూడా చాలా ఉంటది రియల్ ఎస్టేట్‌లో.
ఆ!
సో, దాన్ని మీరు ఎట్లా గెట్ ఆన్ చేసుకొని బయటకొస్తున్నారు?
అంటే వాళ్ళకి ఎంత ఉందో మనకి ఎంత ఉందో.
ఓకే.
సో, కాల్ చేసేంత రేంజ్‌కి అయితే రాలేదు. ఒకసారి అయితే గొడవ అయింది.
ఓకే.
నాకేంటంటే మెయిన్ అక్కడ కాలనీ కుర్రోళ్ళందరూ సపోర్ట్ అనమాట. ఒక 100 మెంబర్స్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ అనమాట.
హ్మ్.
ఇఫ్ నా మీదకి ఎవరైనా వచ్చినా కూడా వెంటనే వాళ్ళే చూసుకుంటారు.
హ్మ్.
నేను మా డాడీ వెళ్ళక్కర్లేదు, నేను వెళ్ళక్క, వాళ్ళే చూసుకుంటారు.
ఓకే.
అంత సపోర్ట్ కాలనీ కుర్రోళ్ళు ఉన్నారు. అలాగే స్ప్రెడ్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళే.
హ్మ్.
అక్కడ వాళ్ళు ఆ కుర్రోళ్ళే.
ఆ కుర్రోళ్ళే.
సపోర్ట్ వాళ్ళే, స్ప్రెడ్ చేసింది వాళ్ళే.
మీరెప్పుడు మరి వార్న్ చేయలేదా? ఎందుకు ఇట్లా స్ప్రెడ్ చేస్తున్నారు నా రెప్యుటేషన్ పోతుంది?
ఇప్పుడు మన ముందు ఎవడు ఏది మాట్లాడడు.
హ్మ్.
వెనకాతల ఎన్నో మాట్లాడుకుంటారు. అది మనకు అనవసరం.
హ్మ్.
బట్ నేను ఇలాంటి ఎలిగేషన్స్ నా మీద చాలా వచ్చినా కూడా నేను దేనికి హర్ట్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
బట్ స్మగ్లింగ్ అన్న దగ్గర నేను హర్ట్ అయ్యాను.
హ్మ్.
అప్పుడు వెంటనే నేను రైజ్ అయ్యి స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ మీదకి ఎలాగంటే దాని పేరు లాయర్ చెప్పాడు, యాక్ట్ ఆఫ్ న్యూసెన్స్ ఏదో చెప్పారు, దాని మీద పెట్టి కేసు వేసాను అనమాట.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత క్లియర్ అయింది.
ఓకే. ఇప్పుడు ప్రెజెంట్ లవ్ చేసుకునే వాళ్ళకి కానీ, మీరిచ్చే మెసేజ్ ఆ జంటలకి గానీ, లేకపోతే అబ్బాయికో, అమ్మాయికో?
నేను మెసేజ్ నేను ఇచ్చే స్టేజ్కి ఇంకా నేను ఎదగలేదు.
అంటే మీరు 8 ఇయర్స్ ఆఫ్ ఎక్స్‌పీరియన్స్‌లో ఏదో ఒక ఉంటది కదా!
అంటే అందరూ గాయత్రిలా ఉంటారు నేను చెప్పలేం కదా.
హ్మ్.
అంటే అలా అని చెప్పి అమ్మాయిలు తప్పు నేను అనట్లేదు.
హ్మ్.
అబ్బాయిలు మిస్టేక్ ఉంటే అమ్మాయిలు మిస్టేక్ ఉంటుంది. సో నేను ఎవరికి అలా మీరు మెసేజ్ ఇవ్వలేను.
మెసేజ్ ఇవ్వలేనంటారు. అసలు ఒక్కటి కూడా. లైక్ ఇలా ఉండండిరా, ఇలా చేసుకోండి, ఇలా ఉంటే హ్యాపీగా ఉంటారు అనేసి.
అంటే ఇలా ఒకటే అన్నా, నిజంగా లవ్ చెయ్యాలి అనుకుంటే రూమ్కి వెళ్ళకూడదు.
హ్మ్. హ్మ్.
సక్సెస్ అయ్యి వాళ్ళ ఇంట్లో ఒప్పించాలి, ఇంట్లో చెప్పాలి.
హ్మ్.
నిజంగా ఒక అమ్మాయిని ఓయోకి తీసుకెళ్ళకూడదు ఎవడో కూడా.
హ్మ్.
ఓకే పెళ్లి చేసిన థాట్ ఉంది అంటే వాడు సక్సెస్.
హ్మ్.
ఇప్పుడు మీరు నేను వెల్ సెటిల్డ్, నాకు ఇవ్వడానికి ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్యామిలీ ఎందుకు ఆలోచిస్తారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ అమ్మ నాన్నగారు ఉన్నారు అంటే మీ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి ఇవ్వాలని ఆలోచిస్తారు.
హ్మ్.
కూతురు ఎవరైనా కూడా కింద స్టేజ్కి ఇవ్వాలని చూడరు కదా, అప్పో సప్పో చేసి పై వాడికి ఇవ్వాలని చూస్తారు, కింద వాడికి ఇవ్వాలని చూడరు కదా.
హ్మ్. అవునవును.
అలాగే వాడు హ్యాపీగా జెన్యున్గా బతికి హై క్లాస్లో ఉంటే హై క్లాస్ అక్కల్లా, వాడు బతకడానికి ఉంటే చాలు, వాళ్ళు ఇచ్చి పెళ్లి చేస్తారు.
హ్మ్.
స్ట్రగుల్ చేయకలేదు, ఏమీ చేయక్కర్లేదు.
మరి గాయత్రిని అడగడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఒప్పుకోలేదు. అప్పటికి మీరు ఇంకా వెల్ సెటిల్.
నేను వెళ్ళలేదు అప్పటికి.
ఓకే.
అంటే సెటిల్డా అంటే అప్పుడు ఎలా ఉండేది అంటే, అప్పుడు సామ్సంగ్ S6 Samsung కాదు ఐఫోన్ వాడేవాడిని.
హ్మ్.
అందరూ ఏమనుకునేవారంటే వాళ్ళు బాబు సంపాదించి జల్దీ చేస్తుందని చెప్పి అనుకునేవాడిని.
హ్మ్.
ఎప్పటికీ కూడా స్టిల్ నా ఫ్రెండ్ నేను వెళ్తే ఎవరి దగ్గర రూపాయి తీయనేవాడిని నేను.
హ్మ్.
ఉన్నప్పుడైనా లేనప్పుడైనా నేనే తీసి నేనే ఖర్చు పెట్టేవాడిని. నా ఫ్రెండ్కి తెలుసు, అంటే వాళ్ళ అన్నయ్యకి నాకు ఉంది లేదని చెప్పాను, కానీ పక్క వాళ్ళకి తెలియదు కదా, వీళ్ళ నాన్న సంపాదిస్తున్నాడు వీడు ఖర్చు పెడుతుందని చెప్పి అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
టు బి ఫ్రాంక్గా చెప్పాలంటే మా అక్క పెళ్లి దగ్గర విజయనగరం వచ్చిన దగ్గర నుంచి నేనే చూసుకున్నాను మా ఫ్యామిలీని.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మా డాడీ సెటిల్ అయ్యి ఆయన బిజినెస్ ఆయన చూసుకొని తిరిగి ఆయన నాకు 10 లక్షలు అప్పు ఇచ్చారు మొన్న.
<laughs> ఓకే.
వడ్డీకి ఇచ్చారు, ఉత్తినే కూడా కాదు, వడ్డీకి ఇచ్చారు ఆయన.
అమ్మో! ఓకే. మంచి బిజినెస్ ఫ్యామిలీ మీదైతే. బిజినెస్ మైండ్ ఉన్న ఫ్యామిలీ.
మా అక్క, మా చెల్లి, ఆఖరి గాయత్రి కూడా. అంటే వాళ్ళు డబ్బులు ఇస్తాను అనమాట. ఆ డబ్బులు నా వడ్డీకి నేనే తీసుకుంటాను, నేనే వడ్డీలు వాళ్ళకి ఇస్తాను.
అమ్మో! హ్మ్. అయితే గాయత్రి కూడా వడ్డీ వ్యాపారం.
దానికి ఎంత 50,000 ఎంత ఉన్నది.
ఆ 50,000 వడ్డీ వ్యాపారం చేస్తారు. <chuckles> ఓకే.
దాంతో చీటీలు ఏవో మా అమ్మగారు వేశారనమాట. ఆ చీటీలు అలా వెళ్తాయి.
హుహు. ఓకే. ఓకే. సో, ఇంకా మీ లైఫ్‌లో బాగా అబ్బా! అనుకున్న సిట్యుయేషన్ ఏదుందా? ఇలాంటి సిట్యుయేషన్ మళ్ళీ రావద్దు నాకు అన్న సిట్యుయేషన్ ఏదుందా? సక్సెస్ నాకు తెలిసి మహా అయితే ఒక 10 ఇయర్స్ నుంచి దానికి ముందు ఆబ్వియస్‌లీ ఖచ్చితంగా.
చూసాను, చాలా చూసాను.
హ్మ్.
అంటే ఎలా ఉండేది అంటే, అది మా పెద్దమ్మ నన్ను బాగా చూసుకునేవారు.
హ్మ్.
మా పెద్దమ్మ పెద్దనాన్న
కనీసం వీళ్ళైనా సొంతోళ్ళా? లేకపోతే అమ్మ సైడా?
సొంత, మా అమ్మ వాళ్ళ సొంత అక్క.
అంటే అంతా మమ్మీ సైడే, డ్యాడీ
డాడీ సైడ్ వాళ్ళు అంతా వెళ్ళిపోయారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు అంత బాండింగ్ ఏం లేదు. వాళ్ళ సైడ్ వాళ్ళ అక్క చెల్లి అంతే.
హ్మ్.
యాక్చువల్గా మా డాడీ వాళ్ళ అంటే మా తాతగారు దెయ్యం, మా అమ్మమ్మ మామ తెలీదు, డాడీ వాళ్ళ అమ్మగారు ఆవిడ హిందీ పండిత్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
తాతగారు పోయిన తర్వాత రిటైర్డ్ పెన్షన్ డబ్బులు అప్పట్లోనే 10,000 వచ్చేది. 2000లో ఆ టైంలో 10,000 వచ్చేది మా అమ్మగారికి పెన్షన్ అంటారు కదా అది.
హ్మ్. హ్మ్.
అప్పటిదాకా బాగానే ఉంది. ఏదో ఇల్లు కూడా కొనుక్కున్నాం.
హ్మ్.
మా మామగారు చనిపోయారు. ఇంకా మా డాడీ ఇంకా డ్రింకింగ్ బాగా అలవాటు పడిపోయారు.
హ్మ్.
మొత్తం అంతా వెళ్ళిపోయింది.
అది. హ్మ్.
ఇక్కడ లోకల్లో నేను ఒకరి పెళ్ళికి డబ్బులు ఇచ్చాను అనమాట, ఒక 5 lakhs, 5 కూడా ఒక 6.
హ్మ్.
ఆ అబ్బాయికి ఏదీ లేదు, ఉండడానికి ఇల్లు లేదు, ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
అయినా డబ్బులు ఇచ్చాను.
హ్మ్.
ఏంటి అబ్బాయికి బార్బర్ అబ్బాయి, సరే పేరు చెప్పాను చూస్తే ఫీల్ అవ్వకరా.
హ్మ్. హ్మ్.
అయితే ఇచ్చాను షాపు, ఆ షాప్ మీద ఇచ్చాను డబ్బులు. ఆ షాప్ మాకు తెలియకుండా అమ్మేశాడు.
ఓకే.
ఇప్పుడు దాన్ని తనఖా రిజిస్ట్రేషన్ చెప్పంటారు. మా పని మీద చేసాం. అది
హ్మ్.
మాకు తెలియకుండా దాన్ని సెల్లికి పెట్టేసి 1 లక్ష రూపాయలు వాడేసాడు.
హ్మ్.
నేను ఒకటే అన్నా, సర్లే వదిలే ఎంత ఇస్తావో అని చెప్పిన మా డాడీ అంటే ఒక 2 lakhs ఇస్తానండి అన్నాడు. సరే అని చెప్పిన అగ్రి అయిన తర్వాత నేను వద్దాను ఒకటే ఆలోచించాను నేను, నీకు బేస్ అదేరా, ఆ షాప్ ఉందే తర్వాత నువ్వు బతకగలవు, మళ్ళీ బయట వెళ్ళి రెంట్ తీసుకొని ఇవన్నీ చేయని నీ వల్ల అవ్వదు, నీకు అప్పులు ఎంత ఉన్నాయంటే 3 lakhs ఉన్నాయి అన్నాడు.
హ్మ్.
సరే నువ్వు నాకు 5.5 ఇవ్వాలి, ఇంకో 5 ఇచ్చేస్తాను, 6కి నాకు షాప్ అమ్మే, నీకు ఇంకో 3 అప్పిస్తాను, ఈ 3కి నాకు ఇంట్రెస్ట్ ఇవ్వు, మళ్ళీ నువ్వు సెటిల్ అయిన తర్వాత నీకు అదే 1 year 2 years 5 years నీ ఇష్టం, నీకు మళ్ళీ ఆ అమౌంట్కి ఇంట్రెస్ట్ కాదు సేమ్ నువ్వు ఎంత కమ్మేవో ఆ అమౌంట్కి నీకు మనీ ఇచ్చేస్తాను చెప్పన్నా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వాడు షాప్ అమ్మేసాడు అంటే వాడు నమ్ముకుని ఒక వాళ్ళ వైఫ్ ఉంది, వాళ్ళ అక్క పెళ్ళి, యాక్చువల్గా వాడు కూడా వాళ్ళ అక్క పెళ్ళికే మొత్తం తప్పు చేశాడు.
హ్మ్.
ఒక ఫ్యామిలీ ఉంది, నేను ఇస్తాను రా అని చెప్పంటే సరే అన్నాడు. డే ఆఫ్టర్ టుమారో షాప్ అమ్మేసి 3 లక్షలు తీసి చేతిలో పెట్టాడు మా డాడీ చేతిలో.
హ్మ్.
ఇంకో 3 lakhsకి నేను బాండ్ రాస్తాను అన్నాడు. ఇప్పుడు నేను ఎవరికైనా హెల్ప్ చేయాలని చూస్తాను. ఇప్పుడు 3 lakhs అప్పు ఉంది అడిగి, షాప్ నేను కొనేసుకుంటాను, నువ్వు ఆ షాప్లోనే ఉండు,
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు మళ్ళీ నీకు 3 lakhs అప్పిస్తాను, మొత్తం క్లియర్ చేసుకో, నాకు ఈ 6 lakhsకి వడ్డీ ఏమొద్దు, నీకు ఆ 3 lakhs ఇస్తాను కదా, 3 lakhs కూడా నువ్వు నాకు 4,000 ఇవ్వు, ఎక్కువ వద్దు, నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు 6 lakhs పెట్టి ఆ షాప్ నువ్వే తీసుకో అని చెప్పి అన్నాను.
హ్మ్. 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 హ్మ్.
కాదు అని చెప్పి అన్నాడు. వేరే షాప్ అమ్ముకున్నాడు అంటే ఆ షాప్కి వెళ్ళిపోయాడు. ఎవరికైనా హెల్ప్ చేయాలని చూస్తాను, వాళ్ళు దాన్ని మిస్యూజ్ చేసుకుంటే ఎవరు ఏం చేయలేరు.
హ్మ్.
కాకపోతే ఒకటి, జనాలు ఎలాంటి వారు అంటే హెల్ప్ మనం డబ్బు ఇచ్చిన వరకు మంచి, తిరిగి మనం అడిగాము అంటే నానా బూతులు తిడతారు, మన కోసం పక్క వాళ్ళకి చెడ్డ చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
దట్టు ఏంటంటే నేను చేసే బిజినెస్లో అది చాలా కామన్ అనమాట.
హ్మ్. హ్మ్.
తీసినంత వరకు మంచి, మళ్ళీ మనం అడిగితేనే చెడ్డ అయిపోతాం.
హ్మ్. హ్మ్.
అలా చాలామంది దగ్గర అయ్యాను కూడా.
హ్మ్.
నేనేంటి మా ఫ్యామిలీ మొత్తం.
హ్మ్. బిజినెస్ సక్సెస్ టిప్ ఏమైనా చెప్తారా? అంటే బిజినెస్ చేసే వాళ్ళకి కానీ ఏదైనా సరే.
అంటే నేనైతే ఒకటే చెప్తానండి, ఇప్పుడు 1 lakh ఉందనుకోండి, దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఖర్చు పెట్టద్దు, దాని మీద ముందు ప్రాఫిట్ తీసుకోండి.
హ్మ్. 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 హ్మ్.
ఆ ప్రాఫిట్తో ఇఫ్ అంటే బయట ఎలాగో నాకు తెలియదు, నేనైతే 1 lakh నా దగ్గర అయితే 4,000 అనమాట.
హ్మ్. హ్మ్.
బయట ఎలా అంటే అలాగా ఒక చీటీ వేసుకున్నారు అనుకోండి, అసలు అలాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ వచ్చింది ప్రాఫిట్ 4,000, ఒక చీటీ కట్టామనుకోండి, ఇక్కడ 1 lakh cover అవుతుంది.
హ్మ్.
ఈ 1 lakh business start చేయండి, అది లాస్ అయిపోయినా కూడా 1 lakh ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
నేనైతే అలాగే వచ్చాను పైకి.
ఓకే.
ప్రిన్సిపల్ అమౌంట్ ఎప్పుడూ తీయలేదు నేను.
ఓకే. సో బిజినెస్‌లో సక్సెస్ కావాలన్నా, లాస్ కావాలన్నా ప్రిన్సిపల్ అమౌంట్ తీస్తే,
ప్రిన్సిపల్ అమౌంట్ తీస్తే మేము అది లాస్ అయిపోతే ఏం చేస్తాం?
ప్రిన్సిపల్ అమౌంట్ తీయకుండా ప్రాఫిట్ ఏదైతే వస్తుందో దాన్ని యూస్.
నేను స్టిల్ మా అక్క పెళ్ళి కూడా నేను ప్రాఫిట్ చేశాను.
ఓకే.
అదే సమ్ అమౌంట్ పెట్టాను కానీ ఏదైనా కూడా అందుకు అబద్ధం ఎందుకు, నా మా అక్క పెళ్ళి నేను డబ్బులు పెట్టాను, మా బాబాయ్ ఇచ్చాడు మొత్తం డబ్బులు.
<chuckles>
నేను 3 lakhs 4 lakhs పెట్టాను అంతే.
మీ బాబాయ్ నన్ను దత్తత తీసుకోమని చెప్పండి కొంచెం.
బయట ఉన్నాడు కదా ఆడే వారసుడు,
అవునా? ఓకే.
ఎవరు తీసుకోడు, ఆడే వారసుడు.
<chuckles> ఓకే. సో thanks అభి గారు. మీరు చాలా బిజీ టైంలో అప్పుడెప్పుడో అడిగా ఇంటర్వ్యూకి, అప్పటి నుంచి మళ్ళీ ఒక 2 months అయ్యి ఉంటుంది కదా మీకు టెక్స్ట్ చేసి ఇంటర్వ్యూ కోసం.
2 months.
So ఇప్పుడు హైదరాబాద్కి కూడా నాకు తెలిసి బిజినెస్ పర్పస్ మీదే వచ్చి ఉంటారు కదా?
అంటే అది వేరు, మా బాబాయ్కి యాక్సిడెంట్ అనమాట.
ఓకే.
సో అది ఇది కలిసిపోతుందని చెప్పి వచ్చి యాక్చువల్గా నేను ఇక్కడ హైదరాబాద్ ఇంకా సెటిల్ అయిపోతున్నాను.
అచ్చా అచ్చా, ఓకే ఓకే.
అంటే మళ్ళీ 25th వెళ్ళి అక్కడ అందరికీ అప్ చెప్పేసి ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాను అనమాట.
అయితే మాకు గాయత్రిని చూసే భాగ్యం లేదంటారా? అంటే మాకుంది పాపం, వ్యూవర్స్కి ఉండదు.
అంటే నేను ఇది పెట్టను కాబట్టి పెట్టాను వెంటనే చూస్తారు. అంటే మనిషి ఎలాంటి వాళ్ళు అంటే కొంచెం ఆలోచించాలి. అక్కడ బొట్టు ఉంది ఇక్కడ ఫోర్ హెడ్ మీద, నేను ఏడుస్తాను.
అసలు అంత క్లారిటీ లేదు. నేను చూసాను ప్రతి దాంట్లో మీరు ఏడుస్తున్నారు. ఇంకా మీ లవ్ బ్రేకప్ ఏమో, గోరింటాకు పెట్టుకున్న చేయి పట్టుకుంటారు. నేను లిటరల్లీ అనుకుంటున్నావంతా నేను ఏదైనా లవ్ బ్రేకప్ అయి ఉంటది.
ఇప్పుడు
లిటరల్లీ మీ లవ్
ఇక్కడ లేదా క్లియర్గా చూడండి, ఫేస్ క్లియర్గా లేదా? జూమ్ అవ్వదులేండి, అది
<laughs> అయ్యింది జో.
జూమ్ అయిందా?
సో చూసారు కదా! తను బిజినెస్ సక్సెస్ వింటే నాకు కూడా అబ్బా! నాకు కూడా బిజినెస్ చేయాలనిపిస్తుంది. సో నెక్స్ట్ ఇంకో గెస్ట్‌తో మళ్ళీ మీ ముందుకొస్తా. అంతవరకు బాయ్.